కామ్రేడ్స్, ఈరోజు వందల మేరకు నంద్యాల కలెక్టర్ ఆఫీసున రైతులకు నష్టపరిహారము, అదేవిధంగా ప్రతి జిల్లాలో మండలాలు కూడా కరువు మండలాలుగా ప్రకటించాలని చెప్పేసి ఈరోజు నంద్యాల జిల్లాలో పదహారు మండలాలు కరువు మండలాలుగా ప్రకటించాలా, లేని పక్షంలో CPI పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా పిలుపునిచ్చారు. కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీరు మాత్రం ప్యాలెస్లో కూర్చొని అందరి రైతులను అక్కడ రమ్మను, నష్టపోయిన రైతుకు నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఈరోజు కళ్ళు బళ్ళు కబుర్లు చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు. కానీ అది కాదు, కానీ వచ్చి మీరు ఎక్కడ నష్టం జరిగిందో, ఏ మండలంలో నష్టం ఉందో, ఏ జిల్లాలో ఉండదో, ఏ తాలూకాలో ఉందో మీరు ఎంక్వైరీ చేసుకొని స్వయాన మీరు కేంద్ర బృందాన్ని కూడా తీసుకుపోయి అక్కడ పరిశీలన చేయాలి. కానీ మీ అంతకు మీరు చెప్పి ఫోన్ల ద్వారా మీరు ప్యాలెస్లో కూర్చొని ఏసీలో కూర్చొని రైతులను ఇబ్బంది పడుతుంటే వారి గోడు పట్టకుండా ఈరోజు అధికారం ఉంటే చాలు నాకు అని చెప్పేసి మాట మాట తప్పి మడమ తిప్పి ఈరోజు సమాజంలో ఏ విధంగా తిరుగుతామయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అని ఏఐటీసీగా మేము ప్రశ్నిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా కూడుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.